మన దేశంలో అనేక గొప్ప గొప్ప ఆలయాలు ఉన్నాయని మనకు తెలుసు. అందులో చరిత్ర కలిగినవి మరెన్నో ఉన్నాయని కూడా తెలుసు. అందులో ఒక్కొక్క ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే అనేక అనేక కారణాలతో వాటి యొక్క ప్రతిష్ట దెబ్బతిన్నా కూడా ఇప్పటికీ భక్తులు ఆలయాలకు వెళ్ళటం, అక్కడ ఉన్న దేవతల్ని పూజించడం మనం చూస్తూనే ఉంటాం. అలాంటి ప్రతిష్టాత్మకమైన ఆలయాల్లో ఒకటి కోణార్కలోని సూర్య దేవాలయం. ఈ గుడి గురించి చెప్పాలంటే కేవలం చారిత్రక ప్రాధాన్యత మాత్రమే కాదు, నిర్మాణ కౌశల్యం గురించి, గత కాలం ఈ గుడి మరుగున పడిన స్థితి గురించి కూడా చాలా విశేషాలు చెప్పుకోవాలి. అలానే ఈ రోజుకి ఆలయ ప్రాంగణంలోని ఒక మండపంలోని ద్వారం మూసేసి ఉండడం వెనక కారణాల గురించి కూడా మీరు కానీ తెలుసుకుంటే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రోజు వీడియోలో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనుక ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. మన హిందూ ధర్మంలో సూర్యదేవుని ఆరాధనలో ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. జ్యోతిష్యంలో మీరు చూసినట్లయితే సూర్యదేవుణ్ణి గ్రహాలకి రాజుగా పరిగణిస్తారు. వేదాలు, పురాణాల ప్రకారం సూర్యదేవుని పూజించడం వల్ల జాతకంలో ఉన్న అన్ని లోపాలు తొలగిపోతాయని చెప్తారు. అదే సమయంలో ప్రత్యక్షంగా అంటే మన కంటికి కనిపించే దేవుళ్ళందరిలో కేవలం సూర్యుడు మాత్రమే దేవుడు. దీంతో పాటు సూర్యుని యొక్క వెలుగుతో మాత్రమే జీవితం అనేది సాధ్యమవుతుంది. ఇది మాత్రమే కాదు, మన భూమిపై అత్యంత శక్తివానరుడు కూడా సూర్యుడే. అదే సమయంలో వేదాల కాలం నుండి కూడా సూర్యదేవుణ్ణి పూజించడం జరుగుతుంది. మన పురాణాల్లో చూసినట్టయితే చాలా మంది పెద్ద పెద్ద రాజులు కూడా సూర్యదేవుణ్ణి పూజించడం మనం చూడవచ్చు. దీంతో వారికి ఉన్న బాధలు తొలగిపోయిన తర్వాత, వారి యొక్క కోరికలు నెరవేరిన తర్వాత సూర్యునిపై తమ అచంచల విశ్వాసాన్ని చూపించడానికి అనేక సూర్య దేవాలయాలు నిర్మించారు. వాటిలో ఒకటే కోణార్క్ సూర్య దేవాలయం. కోణార్క్ అనే పదం కోణం మరియు మందసం కలయిక. ఇక్కడ కోణం అంటే మూలలు మరియు మందసము అంటే సూర్యుడు అని అర్థం. అంటే కోణార్క్ అని పిలువబడే సూర్యుని మూలల్లో అదే తరహాలో ఈ ఆలయాన్ని కోణార్క్ సూర్య దేవాలయం అని పిలుస్తారు. అద్భుతమైన సౌందర్యం కారణంగా కోణార్క్ సూర్య దేవాలయం భారతదేశంలోనే ఏడు అద్భుతాల్లో ఒకటిగా చేర్చబడింది. ఈ సూర్య దేవాలయంలో బాల్యం, యవనం మరియు వృద్ధాప్యంలో చేసిన మూడు విభిన్న సూర్యదేవుని విగ్రహాలు కూడా ఉన్నాయి. వీటిని ఉదిత్ సూర్య, మధ్యాహ్న సూర్య మరియు అస్తమించే సూర్యుడు అని కూడా పిలుస్తారు. కోణార్క్ సూర్యదేవాలయం యొక్క ప్రధాన ద్వారం సింహాలచే ఏనుగుల్ని నాశనం చేయడాన్ని వర్ణిస్తుంది. ఇందులో సింహం గర్వం, అహంకారం, ఏనుగు సంపదకు చిహ్నంగా పరిగణించబడతాయి. పంతొమ్మిది వందల మూడు వరకు ఒడిశా కోణార్క్ సూర్య దేవాలయం అప్పటి వరకు ప్రధాన ఆలయం తలుపుల్ని మూసేశారు. ఆ సంఘటన జరిగి శతాబ్దం దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఆ ఆలయం తలుపుల్ని తెరిచేందుకు అనుమతి ఇవ్వలేదు. కోణార్క్ ఆలయానికి వెళ్ళి చూస్తే ఇప్పటికీ ఆ తలుపులు మూసే కనిపిస్తాయి. ఫైనల్లీ అక్కడ ఉన్న రహస్యాలు ఏమిటో మాత్రం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. కాకపోతే ఈ ఆలయం గురించి అనేక కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మూసి ఉన్న గది లోపల ఏమి లేదని కొందరు, శాప విమోచనంతో ఆ పరిస్థితికి వచ్చిందనేసి మరికొందరు చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని నిర్మించిన ఒక కార్మికుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని అంటూ ఉంటారు. అయితే ఆలయంలో రాత్రిపూట నర్తకీమణులు డ్యాన్స్ చేస్తున్న శబ్దాలు వినిపిస్తాయని స్థానికులు చెప్తున్న సమాచారం. ఇలా ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నా కూడా ఈ ఆలయ ద్వారాన్ని తెరిచే విషయంలో భారత ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదనేది మాత్రం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ ఆలయం సూర్య భగవానుకు చెందిన దేశంలోనే పది గొప్ప ఆలయాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. బంగాళాఖాతం సముద్ర తీరాన ఒడిశా రాష్ట్ర రాజధాని భువనేశ్వర్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. భారతదేశంలో ప్రసిద్ధ పర్యాటక స్థలాల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ నల్ల గ్రానైట్ రాళ్లతో కట్టిన పదమూడవ శతాబ్దానికి చెందిన సూర్య దేవాలయాన్ని తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహుడు పన్నెండు వందల ముప్పై ఆరు నుంచి పన్నెండు వందల అరవై నాలుగు మధ్య ప్రాంతంలో నిర్మించాడు. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ పరిరక్షిత కేంద్రం. సూర్యుని రథ ఆకారంలో నిర్మించిన ఈ ఆలయం నగసీలు చెక్కిన శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయ సముదాయం మొత్తం ఏడు బలమైన అశ్వాలు, పన్నెండు జతల అలంకృత చక్రాలతో లాగబడుతున్న పెద్ద రథాకారంలో కట్టబడింది. కోణార్క్ సముద్ర తీరాన్ని నిర్మించిన ఈ ఆలయాన్ని సూర్యగమనానికి అనుగుణంగా నిర్వహించడం అద్భుతాల్లోకెల్లా మహా అద్భుతం అని చెప్పాలి. సూర్యకిరణాల నుండి వెలువడే ఎర్రని కిరణాలు గుడిని అల్లుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఈ ఆలయాన్ని రెండు భాగాలుగా నిర్మించబడింది. మొదటి భాగంలోని మధ్యస్థానంలో ముందుగా సూర్యుని కిరణాలు ప్రసరిస్తాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ఈ గుడి ప్రాంగణం మరింత అద్భుతంగా మన కంటికి కనిపిస్తుంది. ఆ ఆలయంలో ఉన్న చక్రాలపై పడే సూర్యకిరణాల ఆధారంగా అక్కడ స్థానికులు ఒకప్పుడు ఖచ్చితమైన సమయాన్ని లెక్కించేవారు. మరొక విశేషం ఏమిటంటే ఆలయానికి చెక్కబడి ఉన్న చక్రాలు సూర్యుడి యొక్క పరిభ్రమణాన్ని తెలియజేస్తాయి. అప్పట్లో కోణార్క్ ఆలయాన్ని దాదాపుగా పన్నెండు వేల మంది శిల్పులు దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించారు. సూర్యుని రథం వలె ఆలయానికి రెండు వైపులా పన్నెండు జతల చక్రాలు చెక్కబడి ఉన్నాయి. ఈ పన్నెండు చక్రాలు సంవత్సరంలోని పన్నెండు నెలలకు సూచకాలు. ప్రతి చక్రం రోజులోని ఎనిమిది గంటలకు సూచకాలు. అదేవిధంగా వారంలోని ఏడు రోజులను సూచించే విధంగా ఆలయానికి ఏడు గుర్రాలు చెక్కబడి ఉన్నాయి. ఈ రథాన్ని మనం ఏడు గుర్రాలు కలిసి లాగుతున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ రథం మీద ఉన్న సూర్య భగవానుడు కూర్చున్నట్లుగా ఉంటుంది. ఇక్కడ నుంచే మనం సూర్య భగవాన్ని దర్శించుకోవచ్చు. పురాణ కాలంలో శాపగ్రస్తుడై కృష్ణరోగ బారిన పడ్డ శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు కోణార్క దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థం వద్ద కూర్చొని సూర్యుని స్మరిస్తూ తపస్సు చేశాడు. ఆ సమయంలో చంద్రభాగ తీర్థంలో స్నానం చేస్తూ ఉండగా అతనికి సూర్యభగవాను విగ్రహం లభించింది. దాని సాంబుడు కోణార్క ఆలయం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి ఆ ప్రాంతం చాలా పవిత్రమైన ప్రదేశంగా భావిస్తారు. ఈ రోజుకి ఆలయానికి నర్తికమణుల ఆత్మలు వచ్చి నాట్యం ఆడుతూ ఉంటాయనేసి చెప్తూ ఉంటారు. సాయంత్రం పూట అయితే మువ్వల సవడి వినిపిస్తుంది అంటారు. వీరంతా ఒకప్పుడు ఇక్కడ రాజకొలువులో నాట్యం చేస్తూ ఉండేవారట. ఆ ఆలయం పునాది లోహంతో చేసినట్లుగా చెప్తారు. మందిర గోపురం పైన ఇరవై రెండు టన్నుల శిఖరం కూడా కనిపిస్తుంది. ఈ శిఖరాన్ని విదేశీ ఆక్రమణదారులు తీసుకువెళ్ళిపోయారు. ఈ శిఖర భాగం దేవాలయంలోని ఇతర అన్ని భాగాలకు కేంద్ర బిందువుగా ఉండేది. అందుకే ఆ శిఖర భాగం దురాక్రమణకు గురి కాగానే ఆలయ గోడలన్నీ కూడా స్థానభ్రంశం చెందాయి. కానీ ఈ ఘటనకు సంబంధించిన ఎటువంటి చారిత్రక ఆధారాలు కూడా ఏవీ లేవు. అలాగని అందుకు సంబంధించి ఎలాంటి ఆనవాలు కూడా దొరకలేదు. పదిహేను వందల అరవై ఎనిమిదిలో ఒడిశా ప్రాంతంలో ముస్లింలు పట్టును సాధించారు. ఆ తర్వాత కూడా హిందూ మందిరాల మీద నిరంతరం దాడులు జరుగుతూనే ఉండేవి. ఆ సమయంలో ఇక్కడ పూజారులు ఈ ఆలయంలోని విగ్రహాలను తీసి మరో రహస్యమైన ప్రదేశంలో దాచిపెట్టారని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ విగ్రహాలని మరో భద్రమైన చోటుకి తరలించారు. జగన్నాథ ఆలయం ప్రాంగణంలోని ఇంద్రుడి దేవాలయంలో పెట్టారు. కానీ ఇప్పటికీ ఆ విగ్రహాలని వెతకాల్సి ఉందని చెప్తూ ఉంటారు. న్యూఢిల్లీలోని జాతీయ కేంద్రంలో పెట్టిన సూర్య విగ్రహమే కోణార్క్లోని సూర్య విగ్రహం అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత విగ్రహానికి పూజలు ఆగిపోయాయి. దీంతో భక్తులు అక్కడికి రావడం కూడా తగ్గిపోయింది. ఇప్పటికీ ఆలయంలో శంభుడు ప్రతిష్ఠ విగ్రహం లేకపోవడం ఒక విశేషం. కానీ ప్రతి ఏటా రథసప్తమి వేడుకలప్పుడు ఆ ఆలయంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. కోణార్క్ ఆలయం చుట్టుపక్కల ప్రాంతం అంతా చక్కని వాణిజ్య నగరంగా ఉండేది. ఆలయం మూతపడగానే ఆ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా మారిపోయింది. చెట్లు పుట్టలతో ఒక అడుగుగా మారింది. ఆ తర్వాత ఈ గుడిని వెలికి తీశారు. కానీ అప్పటికే ఈ గుడి శిథిలావస్థకు చేరుకుంది. అనేక దాడులు, ప్రకృతి సహజంగా జరిగిన విపత్తుల కారణంగా ఈ పరిస్థితికి దారితీసింది. తిరిగి పంతొమ్మిది వందల ఒకటిలో జాన్ వుడ్వర్డ్ ఈ ఆలయంలోని ప్రధాన మండపమైన జగన్మోహన్ మండపం చుట్టుపక్కల గోడల్ని తిరిగి నిర్మించారు. అయినప్పటికీ తలుపులు మూసే ఉంచారు. ఎందుకంటే ఎలాంటి ప్రకృతి పరిణామాలు జరగకుండా ఉండేందుకు ఈ చర్యలు తీసుకున్నారు. ఈ పని దాదాపుగా మూడు సంవత్సరాల పాటు సాగింది. ఫైనల్లీ పంతొమ్మిది వందల మూడులో ఇది పూర్తిగా తయారైంది. అయితే ఇక్కడికి వెళ్ళి చూస్తే గానీ ఆ మండపం యొక్క గోడలు మూసేసి ఉన్నాయని తెలియదు. ఆ తర్వాత గుడినంతా శుద్ధి చేశారు. చాలామంది చాలాసార్లు ఈ ఆలయం యొక్క ద్వారాలు తెరిస్తే బాగుందని కోరుకున్నారు. కానీ అది మాత్రం జరగలేదు. అయితే ప్రస్తుతం ఉన్న ఆలయంలో పురాణ కాలంలో స్థాపించబడ్డ విగ్రహం కనిపించదు. ఆ విగ్రహం ఏమైందనే విషయం మాత్రం ఇప్పటికీ రహస్యమే. ప్రస్తుతం కోణార్క్లో ఉన్న ఆలయాన్ని గంగ వంశానికి చెందిన మొదటి నరసింహదేవుడు నిర్మించినట్లుగా చెప్తారు. ఆ రోజుల్లో దాదాపుగా పన్నెండు వందల మంది శిల్పులు పన్నెండేళ్ల పాటు కష్టపడి ఆ ఆలయాన్ని నిర్మించారనేసి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఈ మందిరం ఎత్తు దాదాపుగా రెండు వందల ముప్పై అడుగులు ఉంటుంది. అలాగే ఈ దేవాలయంపై అనేక శృంగారభరిత శిల్పాలు సైతం చెక్కబడి ఉన్నాయి. కోణార్క్ ఆలయంలో మూల విరాట్ లేకపోవడం కూడా చెప్పుకోదగ్గ ప్రత్యేకతే. అయితే ప్రతి ఏడాది ఇక్కడ రథసప్తమి సందర్భంగా పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే ఆలయానికి సంబంధించి ఇప్పటికీ కూడా అనేక కథనాలు చర్చల్లో ఉన్నాయి. సాక్షాత్తు సూర్యుడే ఇక్కడ తపస్సు చేశాడని పద్మపురాణంలో రాసి ఉంది. పూరి ఆలయంలో భక్త కబీర్ దాస్ సమాధి కూడా ఉందనేసి చరిత్ర చెప్తుంది. యునెస్కో వారు కూడా ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించారు. అయితే ఆ సమయంలో భక్తులు దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థంలో స్నానం చేసి దేవాలయంలో ఉన్న నవగ్రహాల్ని పూజిస్తారు. అద్భుతమైన శిల్పకళకు, ఆధునిక పరిజ్ఞానానికి గుర్తుగా కోణార్క్ దేవాలయాన్ని మనం పేర్కొనవచ్చు. సో my dear friends, చూసారు కదా మరి కోణార్క్ సూర్య దేవాలయం గురించి. అయితే ఈ వివరాలు చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.